హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఉన్నది మంగళగిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, అలాగే కొండపైన ఉన్నటువంటి పానకాల స్వామి ఆలయంకి రెండు సందర్శిద్దాం. ఇప్పుడే మనం ముఖద్వారం నుండి ఆలయం వైపు బయలుదేరాం. మన ఎదురుగుండా కనపడుతున్నాయి కదండి, అవేనండి గాలి గోపురాలు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఇప్పుడు మనం ఉన్నది నరసింహస్వామి ఆలయానికి ఎడమ వైపుగా ఉన్న గాలిగోపురం సైడు ఉన్నామండి. ఇక్కడ వ్యూ మొత్తం చూసి మనం ఆలయానికి ముందు వైపు గల ఎత్తైన గాలిగోపురం సైడ్కి వెళ్ళి అప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఇప్పుడు ఆలయం ముందు వైపు ఉన్నాం. ఇదేనండి ఎత్తైన గాలిగోపురం. ఇది మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎత్తైన గాలిగోపురంగా పిలువబడుతుంది అంటారు. ఒక్కసారి ఇక్కడ గాలిగోపురం చూసి మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఈ ఆలయం మధ్యాహ్నం లంచ్ అవర్లో క్లోజ్ చేస్తారండి. మళ్ళీ తిరిగి నాలుగు గంటలకి ఓపెన్ చేస్తారు. ఇప్పుడు లంచ్ తర్వాత నాలుగు గంటలకు ఓపెన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం.
లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
స్వామివారు ఉన్నటువంటి గర్భగుడి ఆలయం తలుపులు తీయడానికి ఇంకా టైం పట్టిద్ది. అందుకని ఈలోపు బయట ఉన్న చిన్న చిన్న ఆలయాలు చూద్దాం. ఇదిగో చూడండి, ఇది ధ్వజస్తంభం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయాలండి. ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో పైన ఉన్నటువంటి పానకాల స్వామి వారిని దర్శించుకుని అరణ్యవాసం పూర్తి చేసుకుని అజ్ఞాతవాసంలోకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఆలయంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని పాలిగ్రామ స్వరూపముగా ప్రతిష్ఠించి పూజలు చేశారంటండి ఇక్కడ.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
తర్వాత క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయం నిర్మించారంటండి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం
గర్భాలయం తలుపులు తెరిచారండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న స్వామివారిని వీడియో బయటకు వచ్చినాక కంటిన్యూ చేద్దాం. ఈ లోపలికి ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ అలవ్ లేదు. ఒకసారి సాధ్యమైన తీసుకుంటూ వెళ్ళి ఆపేసి దర్శనం చేసుకుని బయటకు వస్తారండి. ప్రాంగణం మొత్తం ఒకసారి చూడండి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
అలాగే తూర్పు వైపు ఉన్న గాలిగోపురం పద్దెనిమిది వందల ఏడు నుండి పద్దెనిమిది వందల తొమ్మిదిలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు దక్షిణ భారతదేశంలోనే అతి పొడవైన గాలిగోపురంగా ఆయన నిర్మించారంటండి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయం రామాలయం. ఒకసారి లోపలికి వెళ్ళి చూసుద్దాం.
సింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఈ ఆలయానికి మూల కార్నర్లో బంగారపు బల్లి, వెండి బల్లి ఉంటాయండి.
నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
తూర్పు వైపు ఉన్న గాలిగోపురం మొత్తం నూట యాభై మూడు అడుగులు ఎత్తండి అది. అట్లాగే ఇప్పుడు ఆలయం నుంచి మనం బయటకు వచ్చాం కదా, ఇదిగోనండి వెండి బల్లి ఊడిపోయింది అది. ఈ పైన ఉన్నది బంగారు బల్లి. అలాగే క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఎనిమిదిలో ఒరిస్సా దేశపు రాజైన సిద్ధరాజ రాజయ్య దేవర వారు స్వామివారికి ఇరవై ఎనిమిది గ్రామాలలో రెండు వందల కుచ్చెళ్ళ భూమిని ఇచ్చారంటండి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఇంకొక విషయం ఏమిటంటే ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ శంకరాచార్యులు వారు కూడా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకున్నారంటండి.
ఆయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం
అలాగే క్రీస్తు శకం పదిహేను వందల పన్నెండులో కూడా శ్రీ కృష్ణ చైతన్య ప్రభువుల వారు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నారంటండి. అలాగే క్రీస్తు శకం పదిహేను వందల తొంభై నాలుగులో హైదరాబాద్ గోల్కొండ సుల్తాన్ నవాబ్ వారి సేనాధిపతి కుతుబ్ అలీ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారంటండి అప్పట్లో.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఇప్పుడు మనం చూస్తున్న నిర్మాణం గుడికి వెనక వైపు ఉన్నటువంటి గాలిగోపురం అండి. ఈ నిర్మాణం అప్పట్లోనే శ్రీకృష్ణ దేవరాయల టైంలోనే నిర్మాణం పూర్తి కాలేదనుకుంటా. ఇది సగం వరకే ఉంది. ఒకసారి గుడి వెనక ఈ వ్యూ మొత్తం చూడండి. ఇది ఇదేనండి, నిర్మాణం పూర్తి అవ్వలేదు. మొత్తం టెంపుల్ వ్యూ చూడండి. వెదర్ కూడా చాలా బాగుంది.
లక్ష్మీ నరసింహాయ నమః. ఓం
ఇప్పుడు మనం తూర్పు ద్వారంగా దర్శనం చేసుకున్నాం కదండి. అట్లాగే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ధనుర్మాసం ఈ రోజుల్లో ఉత్తర ద్వారంగా దర్శనాలు కల్పిస్తారండి.
ఆయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
మనం స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయం ముందుగా కనపడుతుంది కానీ ద్వారం, ఆ ద్వారంలో నుండి బయటకు వస్తాం. ఈ ద్వారానికి ఎదురుగుండా గాలి గోపురం ఒకటి ఉంది చూడండి. అట్లాగే ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు అండి ఈవిడ.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
స్వామివారికి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయండి ఇక్కడ.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
స్థల పురాణం నందు చెప్పబడిన పాల్గొన శుద్ధ చతుర్దశి రోజున కళ్యాణ మహోత్సవం అతి వైభవంగా జరుగుతుందండి ఇక్కడ. పాల్గొన పౌర్ణమి రోజున స్వామివారికి దివ్య రథోత్సవం కూడా జరుగుతుందండి ఇక్కడ.
నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం కదా. ఈ ఆలయం గోడల పైన అట్లాగే ముఖద్వారాల దగ్గర ఫ్లోర్ మీద అక్కడక్కడ సంస్కృతంలో వ్రాయబడి ఉన్నాయండి. ఇవన్నీ శాసనాలు అనుకుంటా. అట్లాగే మనం ఆలయం లోపల నుండి బయటికి పక్కనే ఉన్న గ్రౌండ్లోకి వచ్చాం. ఇక్కడ నుండి ఈ ఆలయ ప్రాంగణాలు, ఆలయం వ్యూ మొత్తం చూసుకుని పైన ఉన్నటువంటి పానకాల స్వామి వారి ఆలయంకు బయలుదేరదాం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
ఈ బోర్డు కనిపిస్తుంది కానీ ఈ పక్కనే ఎడమ వైపుగా ఈ ముఖద్వారం గుండా స్వామివారి దగ్గరికి పైకి వెళ్ళాలి, కొండపైకి.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
మనకి ఎదురుగుండా గేట్ కనపడుతుంది కదండి, ఈ గేట్ దగ్గర స్కూటర్ వేసుకెళ్తే పది రూపాయలు టికెట్ తీసుకుని పైకి వెళ్ళాలి. ఈ వెళ్ళేటప్పుడు ముందుగా వాహనాలు అవి వస్తుంటాయి, అది చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. పైనుండి కింద ఉన్న ఆలయం వ్యూ చూపించా చూడండి. పైన ఉన్న కనపడుతుంది కదండి, ఇదే పానకాల స్వామి వారి ఆలయం.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
కొండపైనే పార్కింగ్ స్పెషాలిటీ కూడా కల్పించారు. అలాగే పైనుండి వ్యూ చూడండి. ఇదంతా మంగళగిరి ఏరియా. ఇది మనం వచ్చిన దారి. ఇక్కడ పైనుండి గాలి గోపురం చూద్దాం. ఇక్కడ వాతావరణం కూడా ఈరోజు కొంచెం అనుకూలంగా లేదండి, ఏదో పొగ మంచు కమ్మినట్టు ఉంది. అయినా కూడా మీకు కనపడుతుందని అనుకుంటున్నాను. ఇక ఇక్కడ నుండి స్వామివారి దగ్గరికి పైకి వెళ్దాం. పానకాల స్వామివారు కృతాయుగమున నమూచి అనే రాక్షసుని సంహరించిన తర్వాత ఉగ్రరూపుడై ఈ మంగళాద్రి క్షేత్రమున స్వయంభుగా వెలిసారంటండి స్వామివారు పానకాల స్వామి. ఉగ్రరూపం శాంతిపరచడానికి దేవతలు కృతాయుగంలో అమృతాన్ని నైవేద్యంగా చెల్లించేవారంటండి. త్రేతాయుగమున ఆవు నెయ్యి నైవేద్యంగా చెల్లించేవారు. అలాగే ద్వాపర యుగమున ఆవు పాలుని నైవేద్యంగా చెల్లించేవారు. ఇప్పుడు జరుగుతుంది కలియుగం కదండి, అందుకని స్వామివారికి బెల్లం పాకం నైవేద్యంగా చెల్లిస్తున్నారు. అందుకని స్వామివారికి పానకాల స్వామిగా నామకరణం అయింది. అట్లాగే మనం పోసే పానకంలో సగం పానకం స్వామివారికి, మిగతా సగం మనకి ప్రసాదంగా తిరిగి ఇస్తారండి. ఈ పానకానికి యాభై రూపాయలు పెట్టి టోకెన్ తీసుకుంటే వాళ్ళు ఒక బాటిల్లో పానకం పోసి మనకి ఇస్తారు. అట్లాగే మనం ఎక్కే ప్రతి మెట్టుకు నెంబర్స్ వేసి ఉన్నాయి, మీకు ఆల్రెడీ చూపించాను.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అండి, సెల్ ఫోన్ తీసుకుని కెమెరాలతో ఫోటోలు తీయడం కానీ వీడియోలు తీయడం కానీ చేస్తే సెల్ ఫోన్ డైరెక్ట్గా లాక్కుని హుండీలో వేసేస్తానని చెప్పారు. అట్లాగే ఎవరు వచ్చినా కూడా సెల్ ఫోన్తో వీడియోలు అవి తీయకండి. హుండీలో వేస్తే మళ్ళీ లెక్కింపు జరిగినప్పుడే ఆ ఫోను తీసుకుని మన పేరు డీటెయిల్స్ రాసుకుని ఆ రోజు ఫోన్ వెనక్కిస్తారంట. అందుకని దయచేసి గుళ్ళో వీడియోస్ అవి తీయ తీయకండి. నేనైతే పర్మిషన్ అడిగి ఈ వీడియో మొత్తం కవర్ చేస్తున్నాను. మన ఎదురుగుండా చిన్న గృహలా కనపడుతుంది కండి, దాని లోపల విగ్రహమూర్తులు ఉన్నాయి. లోపల ఉన్నది విష్ణుమూర్తి అనుకుంటా, ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళి. గృహం మొత్తం చూడండి. ఇది చూసిన తర్వాత ఈ పక్కనే నారాయణ స్వామి, అదే ఆయన కూడా విష్ణుమూర్తే. చిన్న టెంపుల్ ఉంది, పక్కకు కూడా వెళ్ళి చూద్దాం. ఈ కొండపై నుంచి చూస్తే మంగళగిరి మొత్తం మనకి క్లియర్గా కనపడుద్ది. అట్లాగే ఈ చిన్నదండి ఇది, ఇక్కడ ఒంగోని కిందకి లోపలికి వెళ్ళాలి. ఇది తాళం వేసి ఉంది. సరే, లోపల స్వామివారు మనకి క్లియర్ కనపడతారు. ఇదిగోనండి స్వామివారు. ఈ పక్కనే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంది. వీడియో తీయదని చెప్పారు. ఒకవేళ మనం తీసినా మన కెమెరా తీసుకుని హుండీలో వేసేస్తారండి. రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పేసి బయట నుండి మీకు ఆ టెంపుల్ వ్యూ చూపిస్తున్నా. ఇక్కడ నుండి మనం కిందకి వెళ్ళడమేనండి. ఈ కిందకి వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉండిద్ది, అది కూడా చూసుకుని కిందకి వెళ్దాం. మనం ఎక్కి దిగే ప్రతి మెట్టుకు కూడా నెంబర్సు అట్లాగే పైన శాసనాలు ఏవో రాసి ఉన్నాయి. ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో నెంబర్సు పైన కూడా ఏవో రాసి ఉన్నాయి చూడండి.
ఈ ఆంజనేయ స్వామికి మనం ఏదన్నా కోరుకొని ఒక రూపాయి కాయిన్ కానీ రెండు రూపాయల కాయిన్ కానీ అతికిస్తే అతుక్కుంటే కోరికలు నెరవేరుతాయంటారు, అతుక్కోకపోతే నెరవేరవు అంటారు. అందుకని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా కాయిన్ అతికిచ్చా, అతుక్కుంది. మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి మళ్ళీ తీసి మళ్ళీ అతికిచ్చాను. ఇంకా కిందకి వెళ్దామండి.
रामदूताय स्वाहा।
కిందకి వెళ్ళి టెంపుల్ వ్యూ మొత్తం చూసి అట్లాగే మనం ఫస్ట్ చూసిన నరసింహస్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడే రెండు బజార్లకి అవతల కోనేరు ఉందంటండి. అక్కడ కూడా వెళ్ళి ఈ వీడియో అక్కడితో ఎండ్ చేస్తా. ఒకసారి టెంపుల్ వ్యూ చూడండి. అట్లాగే సెల్ ఫోన్తో కానీ కెమెరాలతో కానీ వీడియోలు తీసేటప్పుడు వాళ్ళు మనకేం చెప్పరండి, డైరెక్ట్గా తీసుకెళ్ళి లాక్కొని హుండీలో వేసేస్తారు. దయచేసి కెమెరాలతో కానీ ఫోన్లతో కానీ వీడియోస్ తీయొద్దు. తీసిన కెమెరాస్ వాళ్ళు ఉంచుకోరు కానీ హుండీలో వేస్తారు. మళ్ళీ లెక్కింపు జరిగినప్పుడే మనకు తిరిగి రిటర్న్ ఇస్తారు. అది నెల పట్టినా, రెండు నెలలు పట్టినా, ఆరు నెలలు పట్టినా అవి అట్లా హుండీలోనే ఉంటాయండి. దయచేసి వీడియోస్ అవి తీసేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళని అడిగి తీయండి. నేను అడిగే తీశాను, అందుకని దయచేసి వాళ్ళని అడగకుండా మాత్రం మీరు వీడియోస్ తీయొద్దు. టెంపుల్ దగ్గర నుండి గాలిగోపురం చూస్తారు ఎట్లా కనపడుతుందో. ఒకసారి టెంపుల్ వ్యూ మొత్తం చూడండి. ఈరోజు మేము చాలా అదృష్టం అనుకోవాలి, టెంపుల్ ఖాళీగానే ఉంది. ఈ టెంపుల్ ఉదయం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే అలౌ చేస్తారు. ఐదు గంటల తర్వాత భక్తులను ఎవరిని పైకి దర్శనానికి రానివ్వరండి. మీరు వెళ్తే గనక నాలుగున్నర లోపులోనే పైకి వెళ్ళాలి. మళ్ళీ ఐదు దాటిందంటే దర్శనానికి అలౌ చేయరండి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బయటనే స్వామివారికి సంబంధించిన ఫొటోస్ కానీ బుక్స్ కానీ ఇవన్నీ దొరుకుతాయండి. కావాలంటే మనం ఇక్కడ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఒకసారి మనం వెళ్ళిన దారి చూడండి. ఇదిగోనండి పానకాల నరసింహస్వామి వారి దేవస్థానం మంగళగిరి. ఇక్కడ నుండి మంగళగిరి వ్యూ మొత్తం చూడండి. అట్లాగే గాలిగోపురం కూడా చూడండి, ఎత్తైన గాలిగోపురం. అట్లాగే స్వామివారి టెంపుల్ వ్యూ కూడా చూడండి కింద నుండి.
ఇదిగో దీనికి నిత్యం పానకం పోస్తూనే ఉండాలండి. ఇక్కడ విశిష్టత ఏంటంటే అండి, ఎంత పానకం పోసినా ఒక సీమ కూడా కనపడదు ఇక్కడ. ఈ గుడికి ఉన్న ప్రత్యేకత అదేనండి. బెల్లం పానకం ఫుల్గా పోస్తుంటారు, ఆయన ఒక చీమ కూడా పానకం దగ్గర కానీ ఆలయంలో కానీ కానరాదు. ఈ గుడి దగ్గర ఉన్న విశిష్టత అది. పైనుండి కిందకు వచ్చాం మనం. నరసింహస్వామి వారి ఎత్తైన గాలిగోపురం ఇక్కడ నుంచి ఒకసారి చూపిస్తా చూడండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम्।
మనం వెళ్తున్న దారికి గాలిగోపురం దగ్గరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఒక రెండు బజార్లకి అవతల గాలిగోపురం ఉందంటండి. మన ఎదురుగుండా ఉన్నది తాబేలు కోనేరు, ఆ ఎదురుగుండా ఉన్నది రథం. ఇక్కడ నుండి డైరెక్ట్గా కోనేరు దగ్గరికి వెళ్ళిపోదామండి. ఇంకా ఇదిగోనండి కోనేరు. అంటే ఈ పక్కనే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం పక్కనే కోనేరు కూడా ఉంది.
सिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा।
ఈ కోనేరు చాలా లోతు ఎక్కువ అండి, అందుకని దీని చుట్టూ ఫెన్సింగ్ కట్టారు. ఒకసారి అటు ముందుకెళ్ళి కోనేరు మొత్తం చూద్దాం. ఇదిగోనండి, ఎవరైనా పడినా కూడా అసలు పైకి రాలేరు, అంత లోతు ఉండిద్ది ఇది. అప్పుడెప్పుడో ఒకసారి మీరు వీడియోలో కూడా చూసే ఉంటారు, కోనేరు తవ్వకాల్లో శివలింగం ఏదో బయటపడిందని చెప్పేసి చెప్పుకున్నారు కదా, ఆ కోనేరు ఇదండి. ఇప్పుడు మనం చూసిన పెద్ద ఆవిడ విగ్రహం బాలమ్మ గారు అంటారండి ఆవిడండి. అట్లాగే ఈవిడ ఈయన రాజావాసిరెడ్డి గారండి. ఇక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తానండి. దయచేసి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి.